V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని హామీ ఇచ్చారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఒకవైపు భారీ వర్షాలు, మరోవైపు ప్రకాశం బ్యారేజీ నుండి దిగువకు వస్తున్న వరద నీటి వల్ల రైతులు నష్టపోయారని చెప్పారు. తెనాలి రూరల్ మండల గ్రామాలలో పద్నాలుగు వేల ఎకరాల్లో పంట నీట మునిగితే ఏడు వేల మంది రైతులు నష్టపోయారని తెలిపారు. గురువారం కొల్లిపర మండలంలోని కృష్ణా కరకట్ట వెంబడి ఉన్న లంక గ్రామాల్లో మంత్రి పర్యటించి అక్కడ రైతులతో మాట్లాడారు. ప్రస్తుత పరిస్థితిని అధికారులతో చర్చించారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా చూడాలన్నారు. అదేవిధంగా ఇరిగేషన్, రెవెన్యూ, డ్రైనేజ్, విద్యుత్, పోలీస్ శాఖలతో మాట్లాడి వెను వెంటనే మీ మీ పరిధుల్లో ఎలాంటి సమస్య రాకుండా చూసుకోవాలన్నారు. ముందు జాగ్రత్త చర్యలుగా బియ్యం, నిత్యావసర వస్తువులు, గ్యాస్ నిల్వ చేసుకోవాలని కోరారు. ఈ ప్రాంతంలో రెండు పడవలను సిద్ధం చేయాలని కూడా సూచించారు. అనంతరం తెనాలిలోని ఐతానగర్ గోలిడొంక ప్రాంతంలో పర్యటించి రైతులను కలిశారు. మురుగు డ్రైన్లలో తూటికాడ తొలగించటం, పూడికలు తెగించడం, పొలాల్లో నీరు పోయే విధంగా చర్యలు చేపట్టడం, అవసరమైన చోట ప్రత్యేకంగా కాలువలు త్రవ్వించడం వల్ల చాలా వరకు రైతాంగం నష్టం నుండి బయటపడ్డారని, అందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని మంత్రి మనోహర్ తెలియజేశారు. అక్కడున్న రైతులు మీకు నేనున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మీకు నష్టం జరగకుండా చూస్తా అంటూ హామీ ఇచ్చారు మంత్రి మనోహర్. కౌలు రైతులను ఆదుకోవటం కూడా మా బాధ్యత అంటూ చెప్పారు. ప్రభుత్వంతో మాట్లాడి విత్తనాలు కూడా ఉచితంగా సప్లై చేసేందుకు కృషి చేస్తానన్నారు.
ప్రకృతిని మనం ఏం చేయగలుగుతాం, కానీ ఇంత వర్షం ఎప్పుడు రాలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. కొంచెం ఓపిక ఉండండి, ఓపిక పడండి, సరే చేద్దాం. నేను ఖచ్చితంగా మేము ఇక్కడే ఉంటాం, అందుబాటులో ఉంటాం, ఎవరికి ఇబ్బంది రాదు. కొంచెం తగ్గినాక వర్షాలు మళ్ళీ రేపటి నుంచి ఉన్నాయి. ఈ మూడు రోజులు కొంచెం వెయిట్ చేద్దాం మనం కొంచెం, సరేనా? జాగ్రత్త. మన ప్రకాశం బ్యారేజ్ రెండో వార్నింగ్ కూడా ఇచ్చారు. ఒకసారి మేము కొల్లిపర కూడా మానిటర్ చేసుకోవాలి, ఒక ఒకసారి చెక్ చేసుకుని పంట నష్టం గురించి మీరు వరి కావద్దు, కాలువల గురించి మీరు వరి కావద్దు, ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్దాం.
బాగానే ఉంది, తీసారండి
సరేనా?
ఇప్పుడు ఆ కాలువలన్నీ బాగు చేయటానే అసలు ఈ పరిస్థితి అండి.
ఈ
లేకపోతే అసలు ఇవి కూడా మునిగిపోయాయి.
అదే అదే ఇంకా ఇంకా
ఈ బుర్ర కట్టాక ఇవన్నీ
రోడ్డు కూడా
ఇంకా చేద్దాం.
తీయబట్టే ఇట్లా ఉన్నాయండి. లేకపోతే అసలు తీయపోతే అసలు ఇక ఎప్పటికి పోతాయో తెలవదు.
లేదు లేదా పాపం నష్టం మీకు నష్టం జరగకూడదు.
ఆ కాలువ
గురిపాలెం రోడ్డుది ఆ కలవట్టు కనుక ఇప్పుడు కనుక పగల కొడితే నీళ్ళు వెళ్ళిపోతాయండి. అది అడ్డం
ఏమండి
ఒకసారి చూసుకో.
అయ్యి అసలు నీళ్ళు నడవట్లేదు.
ఏమండి
మీరు కూడా ఒకసారి నోట్ చేసుకుని జస్ట్ సబ్ కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఏమండి
మీరు చెకప్ చేయండి.
ఏమండి ఆ కాలువ కూడా ఇంకా లోతు పెరగాలండి.
నీళ్ళు నిలవ.
అది పూడిపోయి మనకు వచ్చే కాలువ మెయిన్ లైను మొత్తం లోతుకు తీస్తేనే పోతాయండి.
మెయిన్ డ్రైన్ అది కదా, ఒక్క ఒక్క
ముందు నాటికైనా చేయాలండి
సైజు సైజు తగ్గించుకొచ్చారండి. మామూలుగా డ్రైన్ ఏమవుతుందంటే స్టార్టింగ్లో తక్కువ ఉండి వెళ్ళిన ముందు పెరుగుతుంది. ఇప్పుడు ఏం చేశారు, అంతా ఏకం చేశారండి.
లేదు అసలు. ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే మీకు అత్తోట దగ్గర కానీ, అటు చివలూరు దగ్గర కానీ, ఇంకా మున్నంగి వల్లభాపురం అవన్నీ చూసుకుంటూ వస్తున్నాం కదా, ఎక్కడ చూసినా అసలు అదే అస్తవ్యస్తంగా అయిపోయింది, అస్తవ్యస్తంగా అయిపోయింది.
ఎక్కడ చూసినా నీళ్ళేనండి, భయంకరంగా.
కొంచెం.
కొంచెం అంటే నాలుగు నెలల్లో పడాల్సిన వర్షం నాలుగు గంటల్లో పడింది.
అవును అవునండి.
అది అది అదేనండి.
రెండు వేల రెండులోనో మూడులోనో ఒకసారి పడిందండి.
అది కూడా మీరు ఇంత వర్షం ఇప్పుడు చూడలేదు మనం.
ఆ సంవత్సరం నుండే ఇక మేము జనంలో
నేను వన్ ఫార్టీ ఎయిట్ అనుకున్నా, ఆయన one one eighty సిక్సా one sixty two అని క్లారిఫై చేశారు.
one six
నేను వన్ ఫార్టీ ఎయిట్ అనుకున్నాను, వన్ సిక్స్టీ టూ అంత చాలా ఎక్కువ,
పదిహేడు పదిహేను సెంటీమీటర్లు
పడింది.
అది ముందు నాటి కన్నా కొంచెం లోతు పెట్టి
చాలా ఎక్కువ. సో చేపిస్తాను, చేపిస్తాను
సమ్మర్లో సమ్మర్లో సమ్మర్లో
కాలువలన్నీ సమ్మర్లో
చేపిస్తాను. ఈసారి మీరందరూ మీరందరూ కూర్చుని కొంచెం మాకు అవగాహన వచ్చే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా మీరు చెప్పండి.
సరే.
కొంచెం ముందుగానే ప్లాన్ చేసి వేసవకాలంలో ఈసారి ఇబ్బంది లేకుండా ముందు చేసేద్దాం ఇదంతా. ఇది మాత్రం మీరు పంట నష్టం గురించి వరి కావద్దు, ఎందుకంటే ముందు మనం ప్రాణ నష్టం జరగకూడదు, అదేవిధంగా పశువుల్ని కాపాడుకోవాలి.
అదే.
దీనిపైన మేము ఫోకస్ చేస్తున్నాం. కొంచెం కొల్లిపర మండలం కొంచెం జాగ్రత్తగా మేము మానిటర్ చేయాలి సాయంత్రం వరకు.
అదే వరద.
అది అయిన తర్వాత మేము తప్పకుండా మనం చేసుకుందాం, సరేనా? తప్పకుండా చేసుకుందాం. మీరు మున్సిపాలిటీ నుంచి మాత్రం మీరు రోడ్డు ఫినిష్ చేసేసేయండి.
చేస్తారు, వచ్చే వారం
అది ఎట్టి పరిస్థితుల్లో ప్లాన్ మొదలు పెట్టుకుని మీరు చేయండి. ఇదేంటి
సార్ ఇది గోల్డ్ ట్యాంక్ రోడ్ సార్. ఇందాక మనం ఆగిన తర్వాత ఇది ఎండ ఇది ఇప్పుడు బరియల్ గ్రౌండ్ సార్.
కట్ ఆఫ్ పాయింట్ అదా?
ఈ కార్నర్ అక్కడి నుంచి ఇట్లా వచ్చేస్తుంది సార్. అంటే
We'll we'll we can always extend the boundary and we can change that కదా.
yes
So let's prepare. What we are talking about twenty forty seven, అందులో భాగంగా this vision plan.
అవును.
తర్వాత ఈ ఈ రింగ్ రోడ్ మనం ఏదైతే ప్రపోజ్ చేసామో ఇదే కదా మనకి రింగ్ రోడ్ రావాల్సింది.
కానీ గవర్నమెంట్ ఫ్రీ చేయండి సార్, మాకు మురిగిపోయి పాడైపోతుంది.
దాని కొంచెం జాగ్రత్తగా మనం చేద్దాం, కొన్ని నామ్స్ పెడదాం ఇప్పుడు నుంచే, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది కదా, ఇబ్బంది అయిపోతుంది. ఇన్నర్ రింగ్ రోడ్ ఏదైతే అనుకుంటున్నామో పార్ట్ ఆఫ్ it కాబట్టి మనం దీన్ని మనం పటిష్టం చేద్దాం, పక్కాగా చేద్దాం. అది కొంచెం జాగ్రత్తగా చేయండి మీరు. తహసీల్దార్ గారు మీరు ఒకసారి ఆ క్రాప్ ఎన్యూమరేషన్ అది అమ్మ నువ్వు రైతులతో టచ్లో ఉండండి. తర్వాత ఇందాక కూడా ఆ తోటలో మీకు సంబంధం లేదు కానీ చెప్పండి అక్కడ సార్, సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, ఇందాక చెప్పాం. పిండి గురించి వాటి గురించి రైతులను ఇబ్బంది పెట్టొద్దు. మీరు స్టాక్ ఎంత ఉందో చెక్ చేసుకోండి, ఏమైనా ఏమైనా గ్యాప్ ఉంది అనుకుంటే ఇమీడియట్గా చెప్పండి. గ్యాప్ ఉంటే చెప్పండి. కొట్లోనా?
సార్ నమస్తే సార్.
నమస్కారం.
అయ్యా మేము కౌలు వాళ్ళం సార్. కాకపోతే మురి గింజలు మురిగిపోయినాయి మొన్న ఈ మధ్య ఐదారు రోజులు వరనాడు పెట్టి మురిగిపోయాయి అనుకోండి. కొంచెం ఫ్రీగా మూడోసారి సార్, మూడో మూడో సార్.
రెండోసారి కదా ఇది, మూడోసారి?
అయిపోయింది.
మూడోసారి పెట్టినవి కూడా దెబ్బతింటే మళ్ళీ కొనలేము సార్. విత్తనాలు ఏమైనా కొంచెం తక్కువ రోజులు ఇచ్చి ఇచ్చి కొంచెం మాకు, మేము కౌలు అండి, పొలాలు ఏమి లేవు.
డెఫినెట్గా
కొంతమంది బుక్కులు కూడా ఇట్లా మాకు, ఇక మేము కొద్దిగా నష్టపోకుండా కొంచెం మిమ్మల్ని ఆదరియండి సార్.
తప్పకుండా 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 డెఫినెట్గా కౌలు రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది, డెఫినెట్గా చేస్తాం.
ఓకే సార్. ఈ కౌలు రైతు కార్డు పోతే సార్, చేనాయన ఆధార్ కార్డు చేనాయన చెప్పమంటే వాళ్ళు ఏం చెప్పరు, మాకు న్యాయం జరగదు సార్. ఏదో చూసి మీ కౌలు చేసాం ఇప్పుడు కాదు, ముప్పై సంవత్సరాలు చేస్తున్నాం సార్.
ఇప్పుడు మీకు మీకు కార్డు ఇచ్చారా?
ఇదిలే సార్, రాలేదు సార్.
సిసిఆర్సి కార్డు రాలేదు ఇంకా? ఓకే,
రైతులు వాళ్ళు ఏంటంటే మళ్ళీ వాళ్ళ ఆస్తుల మీద ఇబ్బంది అని మేము కూడా వాళ్ళని పెడతలేదు సార్.
సిసిఆర్సి కార్డు ఏమైనా నువ్వు సర్టిఫికెట్ ఇస్తే ఎంఆర్ఓ గారు ఇస్తారు, నువ్వు ఎంఆర్ఓ గారి వైపు చూస్తే ఎట్లా?
ఈలే వాస్తవం అది, వాళ్ళ భయం అది, మనం కూడా వాళ్ళని అడగటానికి లేదు.
నువ్వు లేదు లేదు అది అవగాహన లేక.
అవునులే సార్,
ఇప్పుడు గతంలో ఏం చేశారు, అటువంటిది లేదు. మొన్న జగన్ గారి ప్రభుత్వం వచ్చినప్పుడు మాత్రం ఈ పదకొండు నెలలు రెంటల్ అగ్రిమెంట్ ఇవన్నీ సంతకాలు తెమ్మన్నారు, అప్పుడు అందరు భయపడ్డారు. ఇదివరకు ఇచ్చాం, చట్టం తీసుకొచ్చాం కదా, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు మరొకసారి చట్టం తీసుకురావాలని చూస్తున్నాం, కానీ ఈ గ్యాప్ ఫిల్ చేసే ముందు తప్పకుండా సిసిఆర్సి కార్డు ఒకసారి నేను సమీక్షిస్తాను, చేద్దాం, అందులో ఇబ్బంది లేదు.
ఏ సంవత్సరం ఆ సంవత్సరం పెట్టారు.
మీరు చెప్పిన సలహా నేను డెఫినెట్గా మాట్లాడతాను. ఏది విత్తనాలు మీకు తక్కువ రేటుకి వీలైతే ఉచితంగా, వీలైతే ఉచితంగా.
ఫ్రీగా ఏంటి సార్, పోయినాటికి ఉన్నాయి మేము తెచ్చుకున్నాం, ఏం చేసుకోలేదు సార్.
పిండి పిండి అసలు సమస్య లేదమ్మా.
పోయినాటికి
పిండి రా దేశ స్థాయిలోనే మన దగ్గర ఎక్కువ వాడుతున్నారు అనేది వాళ్ళ భయం, ఓకేనా?
అదేలే సార్.
సో మనకు కావాల్సినంత నిల్వ ఉంది, దాని గురించి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి, మీరు చెక్ చేసుకోండి, ఇబ్బంది ఉంటే చెప్పండి. ఇబ్బంది పక్కన
చేసింది సార్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం సార్. ఇక్కడ నుంచి ఇదంతా ఈ ఎండ్ రోడ్ వరకు చేయించాం.
మన ప్రాపర్టీ మీద
ఇప్పుడు మన మన దీంట్లో ఇక్కడే సార్, ఇక్కడ నుంచి.
అంటే ప్లాట్లే ఇర్రెగ్యులర్గా ఇచ్చారండి, అదే సేమ్ అది యాజ్ టీజ్గా వచ్చింది.
ఓపెన్ స్పేస్ కింద చూపించిన దాంట్లో నుంచి.
ఆ డ్రైన్ మనం ఏదైతే అనుకున్నామో అంతే కదా.
అదే అవును సార్, అంతే.
ఓవరాల్ కొంచెం అలర్ట్గా ఉండాలి అందరు కూడా. అర్బన్ హెల్త్ సెంటర్లు అన్నీ బాగానే ఉన్నాయా? వెల్ స్టాఫ్డా?
సార్ ఉన్నాయి ఉన్నాయి సార్.
ఒకసారి అది కూడా చూసుకోండి.
ఓకే, ఎపిడమిక్స్ కూడా ఏం రాదు
ఆ హైలీ పాపులేటెడ్ ఏరియాస్లో హెల్త్ క్యాంప్ పెట్టండి మీరు.
ఓకే.
స్టాల్స్ పెట్టేసి హెల్త్ క్యాంప్ పెట్టండి రేపు మార్నింగ్ నుంచి. Whatever is necessary you please give in that area. దాంట్లో నెగ్లెక్ట్ చేయబాకండి. Water testing
ఈ ఒకసారి జరుగుతుంది sir. P H value seven point two వస్తుంది సార్. మార్నింగ్ కూడా చూస్తాము, సెవెన్ పాయింట్ టూ వస్తుంది sir.
seven point two
Seven point two sir. మనకి six point five to eight point five to permissible sir.
okay. ఇంకెక్కడన్నా ఏమైనా చేంజెస్ ఉన్నాయా?
ఇది బాగానే ఉంది సార్, కరెక్ట్గానే ఉంది సార్.
డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అంతా కరెక్ట్గానే ఉందా? చెక్ చేసుకున్నారా?
చెక్ చేసుకున్నాం.
ఓకే. ఏఈ గారు, ఈ రోడ్డు మీరు ఎప్పటి వరకు స్టార్ట్ చేపిస్తారు?
నెక్స్ట్ వీక్లో
ఆల్రెడీ మాట్లాడాను సార్.
ఎందుకు అంత డిలే చేస్తున్నాడు అతను?
ఏం లేదు సార్, ఇది నెంబర్ ఆఫ్ వర్క్స్ చేస్తున్నారు సార్, అందువల్ల కొంచెం బిల్స్ అని ఆగినారు సార్. మాట్లాడి ఈ ఒక్కటన్నా ముందు మేజర్గా స్టార్ట్ చేయమని చెప్పారు.
బిల్స్ గురించి మనం లాస్ట్ టైం అనుకున్నాం కదా ఎంఈ గారు చెప్పమని.
మాట్లాడుతున్నారు సార్. ఆల్రెడీ మాకు ఆడిట్ అయిపోయే వరకు ఇచ్చేసాం సార్.
క్లియర్ కొన్ని క్లియర్ చేయండి, మొదలు పెట్టమనండి, ఒక భరోసా వస్తుంది కదా దానికి. చేపించండి, పెండింగ్ పెడబాకండి. నాకు ఈ రోడ్ మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో నాకు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ కల్లా అయిపోవాలి, టార్గెట్ పెట్టుకోండి.
చేపిస్తాం సార్, ఇది ప్రయారిటీలో చేపించాం. Okay sir.
ఈ రోడ్ మీరు ఇమీడియట్గా టేకప్ చేయండి. అంటే ఈ మూడు రోజులు వదిలేండి, వర్షాలు ఉన్నాయి, దాని తర్వాత మనం చూసుకుందాం. ఇంకేంటి రైతుల సమస్యలే కదా చెప్పండి.
గోడ దగ్గరికి వస్తే కనపడుద్ది అండి, మన తీసిన కాలువ కూడా మీకు కనపడుద్ది అండి.
పర్లేదు, నువ్వు తీపిచ్చాగా అందరు తిరిగిపోయారులే.
అంటే కార్లు కూడా ఫ్రీగా తిరుగుతాయండి అక్కడ. అంటే మీరు కూడా చూస్తారండి, మేము అందరం ఆడ ఆగేమంటే మీరు మీరు కూడా చూస్తే బాగుంటుందండి అది.
షూర్ చెట్టి బాబు, షూర్ చెట్టి బాబు. పూర్ణ చెప్పండి ఇంకేంటి?
అదేనండి, అక్కడ ఈ మరీ ఆ దిగువ భయంకరంగా ఉందండి రెండు పక్కల.
కనపండి, మేము అక్కడి నుంచే వస్తున్నాంగా, మేము కట్ట నుంచి మొత్తం తిరుగుతాను.
అదొకటి అండి. ఇప్పుడు మనకి తేల్పోల్లో రోడ్డు కింద ఒక కల్వర్ట్ కట్టారండి. అదేం చేశారంటే బేస్ లెవెల్ మీద హైట్ కట్టారండి, కింద బెడ్ తూము తూములేసి దానికి బెడ్ కట్టారు.
కలవట్టు కదా అన్న, తూములేసి వదిలేసి
ఆ బెడ్ మూలంగా ఏమవుతుంది, కిందకేమో సాగునీరు వెళ్ళట్లేదండి, ఇప్పుడు మురుగు వెళ్ళదు. అది లో లెవెల్కి వేయాలండి తీసి.
దాన్ని తీసి కలవట్టు చేయాలండి. అది తూముల మీద మామూలుగా వంతెన చేసేసారు, తూములు వేసేసి.
అక్కడ అక్కడ చివర్లో కదా,
కాదండి,
తేలప్రోలు ఊరు ఊరికి వెళ్ళే దారిలో
తేలప్రోల్లో. ఓకే ఓకే
ఎండింగ్ లో.
కాలనీ దాటంగా
ఓకే ఓకే, నేను అక్కడ అనుకున్నా, అది కూడా అదే సమస్య అక్కడ కూడా.
అది కూడా అదే సమస్య అండి, అది కూడా అదే సమస్య.
అవును అవును, ఓకే, అవునండి, అవును. ఆ జంక్షన్ దగ్గర అట్లానే పొరపాటున అట్లా సరిగా చేయలేదు, చేయాలి అది కూడా.
అవును అవును, అది కూడా అదే జరిగిందండి.
ఒకసారి మీరు ఈవినింగ్ ఈవినింగ్ వదిలేండి, ఇవాళ వదిలేండి, రేపు కొంచెం డ్రైనేజ్ ఏఈ తోటి మళ్ళీ ఇంకోసారి చెక్ చేసి డీ తోటి ఒకసారి మళ్ళీ మనం సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం మళ్ళీ రివ్యూ చేసినప్పుడు ఈ ఇది కూడా టేకప్ చేద్దాం.
అదేమన్నా సార్.
ఎందుకంటే this is a perennial problem, we have to solve that issue. ప్రాంతంలో ఉన్న రైతాంగం చాలా ఇబ్బందులకు గురయ్యారు. వాస్తవంగా నాలుగు నెలలు పడాల్సిన వర్షం కేవలం ఐదారు గంటల్లోనే మన ప్రాంతంలో కురవడం అనేది ఊహించని పరిణామం. అయితే పట్టణంలో మనకి కాలువలు ఆధునీకరణ, అదేవిధంగా ఒక ప్రణాళికబద్ధంగా పరిసర గ్రామాల్లో కూడా మనం చేసుకుంటూ వచ్చాం. కానీ అంత ఒత్తిడి తీసుకోలేని పరిస్థితి స్పష్టంగా కనపడుతోంది. నేలపాడు, ఐతానగర్ ఇక్కడున్న రైతులందరూ కూడా పాపం వాళ్ళ మనోభావాలు వ్యక్తపరిచారు. ప్రకాశం బ్యారేజ్ ఇప్పుడే ఒక గంట ముందు మనకు వచ్చిన సమాచారం, రెండో వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఐదు లక్షల అరవై ఆరు వేల క్యూసెక్లు నీళ్లు వదులుతున్నారు. ఈరోజు అధికార యంత్రాంగం మేము అందరం కూడా ఫస్ట్ ప్రయారిటీ మేము ఇవ్వాల్సింది కొల్లిపర మండలం, దిగువ ప్రాంతంలో ఉన్న గ్రామాలు, లంక గ్రామాలు, అక్కడ ఎక్కడ కూడా పంట నష్టం జరగకుండా, పశువులు కూడా నష్టం జరగకుండా అప్రమత్తం అయ్యాం. ప్రతి కుటుంబానికి బియ్యం కానివ్వండి, పంచదార కానివ్వండి, లేదా వంట నూనె కానివ్వండి, పప్పులు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ కానివ్వండి, వీటి గురించి కొల్లిపర తహసీల్దార్ గారికి స్టాక్ పెట్టుకుని అవసరమైతే ఎక్కడైతే గ్రామాలు ఇనండేషన్ జరుగుతుందో, ముంపు ప్రాంతానికి గురవుతారో వాళ్ళకి అందించే విధంగా ప్రిపేర్ అయ్యాం. రెండు బోట్లు కూడా తెప్పించుకున్నాం. సో కొల్లిపర ప్రాంతంలో మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా వలబాపురం, మున్నంగి, శివలూరు, అత్తోట ఈ గ్రామాలన్నీ కూడా చాలా బాగా డ్యామేజ్ అయినాయి. పంట నష్టం గురించి కొంచెం స్లోగా అధికార యంత్రాంగం మూడు నాలుగు రోజులు ఈ వర్షాలు కూడా తగ్గిన తర్వాత ఎన్యూమరేషన్ చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ప్రభుత్వం నుంచి మేము ఆదుకుంటాం. అందులో పూర్తి భరోసా ఇస్తున్నాం రైతాంగానికి. ఎక్కడ కూడా మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడే కొంతమంది రైతు సోదరులు ఎవరైతే కౌలు చేసుకుంటున్నారో పాపం వాళ్ళు ఇది మూడోసారి పంట వేసుకుంటున్నాం కాబట్టి బాగా నష్ట నష్టం జరిగిందని చెప్పారు. ఆ విత్తనాల గురించి సరఫరా చేసే విధంగా ఉచితంగా తప్పకుండా ప్రభుత్వం నుంచి దాని గురించి చర్చించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ విధంగా మేలు చేస్తాం. తర్వాత ఈ గోలిడొంక రోడ్డు మనం డెఫినెట్గా ఒక ఇన్నర్ రింగ్ రోడ్డుగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. తెనాలి విజన్ డెవలప్మెంట్ గారి గురించి నేను సబ్ కలెక్టర్ గారిని కోరాను. నెక్స్ట్ మీటింగ్లోనే ఈ గోలిడొంకని డెవలప్ చేసే విధంగా, అదేవిధంగా ఆ రోడ్డు ఐతానగర్ నుంచి వచ్చే రోడ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్ కూడా ఖరారైపోయింది, కాంట్రాక్టర్ ఇంకా పనులు మొదలు పెట్టలేదు. సెప్టెంబర్ పదిహేను కల్లా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కార్యక్రమాలు మొదలవ్వాలని కమిషనర్ గారికిను ఇతర అధికారులకు చెప్పాను మున్సిపాలిటీ నుంచి. తప్పకుండా ఈ రోడ్ని మరమ్మతులు చేసే విధంగా, సైడ్ కాలువలు ఏర్పాటు చేసే విధంగా, ఇక్కడ ఎవరికి కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా రేపటి నుంచి మెడికల్ హెల్త్ ఆఫీసర్ని ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాలు మన తెనాలి మున్సిపాలిటీలో వాటిపైన కూడా దృష్టి సారించి ఉచితంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా రక్షిత మంచినీటి పథకం ఏదైతే మనం తెనాలిలో అందిస్తున్నామో ఆ క్వాలిటీ లెవెల్ సరిగ్గా ఉందా లేదా, దాంట్లో ఏమైనా పొరపాట్లు ఉన్నాయా అది కూడా చెక్ చేయమని చెప్పడం జరిగింది. తప్పకుండా వ్యవసాయ అధికారులు కానివ్వండి, రెవెన్యూ సిబ్బంది కానివ్వండి, పోలీస్ శాఖ కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, అందరం సంయుక్తంగా ఎక్కడా ఏ పొరపాటు లేకుండా ప్రభుత్వం నుంచి అందుబాటులో ఉండే విధంగా మేము అందరం సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఎవరు కూడా అభద్రత భద్రత గురించి లేకపోతే ఇంకేమైనా మీకు అపోహలు ఉంటే దాని గురించి మీరు టెన్షన్ పడకుండా ఒక ఫోన్ కాల్ చేస్తే మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం. ఈ తెనాలి రూరల్ మండలంలో పద్నాలుగు వేల ఎకరాలు పంట నష్టం జరిగిందని మనకి అంచనాలు వచ్చినాయి. అంటే సుమారు ఏడు వేల మంది రైతులు పంట నష్టం జరిగింది. వీటికి తోడు ఉద్యాన శాఖ నుంచి కూడా మనం వాళ్ళని కూడా కొన్ని ప్రాంతాల్లో చెక్ చేయమని చెప్పాం. ఇవాళ ఆరింటికి మళ్ళీ టెలికాన్ఫరెన్స్ పెట్టుకుందాం అని ఇప్పుడే సబ్ కలెక్టర్ గారు మేము నిర్ణయించుకున్నాం. సో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నాం. పంట నష్టం జరిగిన చోట తప్పకుండా మరొకసారి ఎన్యూమరేషన్ చేసి ప్రభుత్వానికి ఈ వివరాలు అందించిన తర్వాత రైతుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆదుకుంటాం.